హాయ్ టు ఆల్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఇక్కడ ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి ఎయిట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అలాగే సెకండ్ వన్ ఎనర్జీ వచ్చేసి కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. థర్డ్ వన్ వచ్చేసి డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. ఫోర్త్ వన్ ఎనర్జీ వచ్చేసి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. సిక్స్త్ కార్డ్ వచ్చేసి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అలాగే సెవెంత్ కార్డ్ వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. ఎయిత్ కార్డ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే నైన్త్ కార్డ్ వచ్చేసి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చేసింది. అలాగే టెన్త్ కార్డ్ వచ్చేసి జస్టిస్ కార్డ్ అయితే వచ్చేసింది. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ పట్ల ఏ విధంగా ఉన్నాయంటే, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు ఎవరిని పట్టించుకోవడం లేదు అనే విధంగా థింకింగ్ అయితే చేస్తున్నారు. తను డబ్బు విషయంలో మనీ మేకింగ్లో చాలా కష్టపడుతూ ఉన్నాను, తనకు ఒక బర్డెన్ లైఫ్ అనేది అయిపోయింది, మనీ పరంగా తను ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తున్నాను అనే విధంగా మీ వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి eight of pentacle energy. Money పరంగా చాలా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేస్తున్నారు. ఏం చేస్తే మనీ వస్తాయా అనేసి డబ్బు పట్ల అంటే తనకి సోర్సెస్ అనేటివి, మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు చాలా ఆప్షన్స్ ఉండేటివి. అంటే తను తగులే పెట్టేదో, తన లైఫ్లో థర్డ్ పార్టీస్ ఎరగా వేసేదో తెలియదు, ఎవరిని బుట్టలో వేసేదో మీ పేరు చెప్పేసి మీ పేరు చెప్పుకుంటూ బ్రతికే వాళ్ళు అనమాట మీ పర్సను. అంటే వచ్చి రాని సోది ముచ్చట్లు ఉంటాయి కదా, అలాంటివి చెప్పుకుంటూ గంటలు గంటలు అక్కడెక్కడ స్పెండ్ చేసేసి మీరు మంచి వ్యక్తులు కారు, మా పర్సన్ ఇలా చేస్తుంది అలా చేస్తుంది, మనీ లాస్ లేదా డిస్టర్బెన్స్ చేస్తుంది, మా హెల్త్ బాగాలేదు అది ఇది అనేసి ఏదో ఒక వంక చెప్పేసి ఇతరుల నుంచి డబ్బు అనేది లాగేసుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ ఛాన్సెస్ తనకి లేకుండా పోయింది. అందువల్ల చాలా కష్టపడుతూ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఏం చేస్తే మనీ వస్తుందా అంటే చూస్తూ ఉన్నారనమాట. సోర్సెస్ చూస్తున్నారు, తన లైఫ్లోకి మనీ వచ్చే సోర్సెస్ అంటే చుట్టూతల పసిగడుతూ ఉన్నారు. ఏ విధంగా తనకి డబ్బు అనేది వస్తుంది, ఎవరి నుంచి వస్తాయి అనే విధంగా మీ వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి. అలాగే డెత్ కార్డ్ అయితే వచ్చింది. అంటే మీ యొక్క రిలేషన్ ఎండ్ అయిపోయింది అనుకున్న మీ యొక్క రిలేషన్ అయితే మళ్ళీ రీబర్త్ అయితే కాబోతుంది. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఇక్కడ కనబడుతూ ఉన్నాయండి. అలాగే పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి ఏంటంటే మీకు ఒక ప్రపోజల్ అనేది పెట్టాలి, మీ లైఫ్లోకి రావాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీ లైఫ్లో అన్నీ కూడా దానికి సఫిషియెంట్గా ఉన్నట్టుగా కనబడుతున్నారు. అంటే దేనికి కూడా మీ లైఫ్లో లోటు అనేది లేదనే వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తన ముందున్న పర్సన్స్ని, వ్యక్తులను తను దాటుకొని రాగలుగుతానా లేదా అనే విధంగా చూస్తూ ఉన్నారనమాట. అంటే తనను వాళ్ళని ఫేస్ చేయడం తనకి ఎలా అనిపిస్తుందంటే, తన ముందు ఉన్న ఒక బ్రిడ్జి అంటే ఫుల్గా వాటర్గా ఉంటాయి కదా, ఆ ఫ్లోలో వాళ్ళని రీచ్ అవుతానా లేదంటే అందులో పడి కొట్టేసుకొని పోతానా, అంటే అదే థర్డ్ పార్టీ యొక్క సిచ్యువేషన్లో అలాగే మగ్గిపోతానా అనే విధంగా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, తనకి అసలు దారి అనేది కనబడడం లేదు. చీకట్లో బాణాలు అనేది మీ వ్యక్తి అయితే వేస్తూ ఉన్నారు. అవి ఏ వైపుగా వెళ్తాయో తనకైతే అర్థమైతే కావడం లేదు. ఒంటరి లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. అంటే తనకి ఆప్షన్స్, ప్రపోజల్స్ వస్తున్నాయి. బట్ ఏంటంటే మీ వైపు చూస్తూ ఉన్నారు. మీ వైపు ఎందుకు అని అంటే మీ మీ దగ్గర చూసిన జెన్యునిటీ, ప్రేమ తను ఎక్కడ కూడా చూడలేదు. తను ప్రతి దగ్గర ప్రాక్టికాలిటీ అనేది చూశారు. జెన్యున్ ప్రేమ మీ దగ్గర మాత్రమే ఉంది. ఇప్పుడు తను ఏం చూస్తున్నారంటే మీ లైఫ్లో మీరు సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ చాలా సంతోషంగా జాలీగా ఉన్నారు. అంటే మీరు చుట్టూ ఉన్న సొసైటీని ఏది పట్టించుకోవడం లేదు. మీరు ప్రాక్టికల్గా మారిపోయారు తనలాగానే. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. కానీ మనీ మైండెడ్గానే ఉన్నారు. తనకి న్యాయం అనేది జరగాలని అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ ఏంటంటే అవకాశం వస్తే ఎన్ని అబద్ధాలైనా చెప్తారనమాట. బుట్టలో వేసుకోవడానికి చాలా చాలా అబద్ధాలు అయితే చెప్తారు. ఇప్పుడు మీరు తనని నమ్ముతారా నమ్మరా, తనని ట్రస్ట్ చేస్తారా చేయరా అనే విధంగా కూడా మీ యొక్క వ్యక్తి అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ పర్సన్ అయితే ఉన్నారండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twenty four three ten twenty five twenty six twenty nine two eighteen twenty three eight twenty one six thirty one one two nineteen twenty five twenty eight thirteen ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను రాశులు అయితే చెప్పలేదండి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశులు అండి. అలాగే కర్కాటక, వృచ్చిక, మీన రాశుల వాళ్ళు ఉన్నారు. అలాగే మిథున, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు ఉన్నారు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశుల యొక్క వ్యక్తులైతే ఉన్నారండి. డేట్ ఆఫ్ బర్త్లు అయితే అవి రావడం జరిగింది. వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి హెచ్ లెటర్.
O letter, A letter, T letter, Z letter, Y letter, B letter, D letter, V letter, S letter, E letter, W letter, C letter, U letter, X letter. ఇవి ఇప్పుడు నేను చెప్పిన ఇవి ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.